ఎల్లుండి జరగబోయే ఎలక్షన్స్ కి ఇప్పుడు ప్రచారం ముగిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి మీ అందరూ తెలుసు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం రావడం కోసం అత్యధికమైన వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ రోజు మేము జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఆయన చంద్రబాబు నాయుడు గారిని వాగ్దానం చేస్తున్నారు, మీరు రైతులు రుణమాఫీ వాగ్దానం చేయండి అని అడిగితే జగన్ గారు అంగీకరించడం, ఎందుకంటే అది చేయలేము, ఎనభై ఎనిమిది వేల కోట్లు అవుతుంది, చేయలేము అని చెప్పి మనం ముఖ్యమంత్రి కాకపోయినా పర్లేదు కానీ ప్రజలు మోసం చేయకూడదని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కూడా తెలియజేసుకుంటాం. మరి రెండు వేల పద్నాలుగులో వాగ్దానాలు చేసి ప్రజలు నమ్మి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేస్తే ఆయన ఏం చేశాడు? ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చాలని అడుగుతా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఏదైతే చేస్తానని చెప్పాడో తొంభై ఐదు పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. సంవత్సరం క్రితం ఇదే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని శ్రీలంకన్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, అప్పులు అప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నాడు. గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పు చేశాడో ఒక్కసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికంటే తక్కువ అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పు చేసి ఏం చేశాడు ఒకసారి. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినా ప్రజలకు పంచారు సంక్షేమ పథకాల ద్వారా. మరి నువ్వు ఆ డబ్బులు ఏం చేశావు? అప్పు చేసిన డబ్బులు ఏం చేశావు చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఒకటే చెప్పగలడు, ఆయన నీరు చెట్టు పెట్టి ప్రజ మా కార్యకర్తలు దోచిపెట్టారని చెప్పగలుగుతారు తప్ప ఏమి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ చేసిన వ్యక్తి కానీ చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదన్నాడో ఈ రోజు మళ్ళీ ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు వేల కోట్లు అప్పులు డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నేను లక్ష యాభై వేల కోట్ల సంక్షేమ పథకాలు ఇస్తాను చెప్తున్నాడు. మరి బడ్జెట్ ఎంత ఉంటుంది, సంక్షేమ పథకాలు ఎలా ఇస్తాడు లక్ష యాభై వేల కోట్లు? ఒక్కసారి ఆలోచించండి. ఇచ్చే పని అయితే కదా, ఇచ్చే పని అయితే కదా. ఈరోజు కాబట్టి ఐదు గెలిస్తే ఐదు సంవత్సరాలు ఉండొచ్చు కదా, తర్వాత సంగతి కదా అని చెప్పి మరి ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కానీ ఒకటి చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో చూపించున్నాడు. ఇక్కడ రెండు వేల మేనిఫెస్టో చూపించి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో చూపిస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోని క్లియర్గా పనిచేశాడు కాబట్టి చూపిస్తున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో చూపించగలుగుతున్నాడా అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో చూపిస్తున్నాడు. అంటే నువ్వు చేసింది ఎప్పుడు చూపించలేవు. ఎలక్షన్స్ ముందరపటికి కొత్త వాగ్దానం చేసి మేనిఫెస్టో చూపిస్తావు. మళ్ళా మీరు గమనించారో లేదో, ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు బీజేపీ వాళ్ళ కూటమిలో ఉన్న బీజేపీ కేంద్ర కేంద్రం నుంచి వచ్చినటువంటి నాయకుడు, బీజేపీ నాయకుడు ఆ మేనిఫెస్టో చూసి మోడీ మోడీ బొమ్మ వేయొద్దు ఈ మేనిఫెస్టోలో, ఇది అమలు కాదు కాబట్టి మోడీ మోడీ బొమ్మ వేయొద్దు అని చెప్పి చెప్పాడు. అంటే వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళే ఇది కావు ఈ పథకాలని చెప్పి పక్కన పెట్టి ఆ మేనిఫెస్టో ఆయన చేతికి అందిస్తే అమ్మ బాబాయ్ షాక్, కరెంట్ షాక్ కొట్టినట్టు అలాంటి పరిస్థితులు ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేస్తారో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముగ్గురు కలిసి వస్తున్నారు. ఈరోజు బీజేపీని అడ్డం పెట్టుకుంటున్నాడు. అంటే బీజేపీని ఎందుకు అడ్డం పెట్టుకున్నాడు? ఎలక్షన్ లో దౌర్జన్యాలు చేయాలని ఉన్నటువంటి ఎస్పీల్ని వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు ఏదో సాధించాలని చూస్తున్నారు. మీరు ఎన్ని ఎస్పీల్ని ఎన్ని మార్చుకున్నా జగన్ సైన్యం ఉంది ఇక్కడ, గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరిక్కడ ఎవరిక్కడ వెనక తగ్గేదే లేదు. మరి నిన్న నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చి ఏదైనా మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఏదో చంద్రబాబు నాయుడు వచ్చినట్టుగా ఎల్లుండి ఎలక్షన్ వచ్చాడు, ఒక భారీ ఒక పెద్ద బహిరంగ సభ అనుకున్నాం. ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన నేను ఒక ఆయన ఉన్నాడు కదా ఇక్కడ, అబద్ధాల కోరుడు, మాట్లాడితే అబద్ధం. ఆయన ఏం మాట్లాడాడు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు ఒంగోలులో ఒంగోలులో అసలు తారు రోడ్డు సిమెంట్ రోడ్డు మొదలుపెట్టిందే అయినట్టుగా మాట్లాడతాడు. అంత ముందు రోడ్డు ఎవరు వేయలేనట్టుగా మాట్లాడతాడు. రోడ్డు మీద రోడ్లు వేసి నేను అభివృద్ధి చేశానంటాడు. ఒకటి అడుగుతా ఉన్నా, వాళ్ళు రెండు వేల కోట్లతో అభివృద్ధి చేశారన్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేశామని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా. నీలాగా నీలాగా ఎప్పుడు కూడా నేను మైక్లో పెట్టి డబ్బాలు కొట్టుకోను. పొద్దు గూకులు బంకుల దగ్గర పెట్టి మనుషులు పెట్టి ఊదలు కొట్టే కార్యక్రమం తప్ప నీ జీవితంలో నీ జీవితంలో ఒక మంచి పని చేసావా అని అడుగుతా ఉన్నా. నిన్న చంద్రబాబు నాయుడుకి ఒక స్క్రిప్ట్ ఇచ్చాడు, ఆయన రాసి ఇచ్చాడు. నాకు మధ్యాహ్నం తెలుసు, ఆయన ఒక స్క్రిప్ట్ ఇచ్చాడు. ఆ స్క్రిప్ట్ లో ఆ స్క్రిప్ట్ లో నలభై కోట్లు మట్టిని తోలుకున్నానంట. ఆ స్క్రిప్ట్ లో మట్టిని తోలుకున్నాను మాట్లాడాడు, నలభై కోట్లు. అయ్యా చంద్రబాబు నాయుడు, నీ క్యాండిడేట్ చెప్తే నువ్వు చదువుతున్నావు, నువ్వు రా నువ్వు ఆయన రాసిస్తే నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు ఒక మూడు సార్లు ముఖ్యమంత్రి చేసావు, నీకు ఒక మైండ్ ఉండాలి కదా ఎవరేం చేస్తారు అనేది, అది గుర్తుపెట్టుకోవాలా. ఆ మట్టి మళ్ళీ ఆ పేపర్లు రాశారు, ఆ పేపర్లో ఆయన ఏం మాట్లాడారు అది నేను పేపర్లో చూసా, నలభై కోట్ల రూపాయల మట్టి అంట. నేను ఒక్క రూపాయి మట్టి కనుక తాకుంటే, ఒక్క రూపాయి మట్టి తాకుంటే ఈ రోజుకి ఈ రోజు రిజైన్ చేసిపోతా. నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి. సిగ్గుమాల మాట మాట్లాడితే మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరో ఏదో మాట ఏదో చెప్తే ఒక ముఖ్యమంత్రిగా పద్దెనిమిది సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రిగా ఏం మాట్లాడతావయ్యా నువ్వు? ఒక పద్ధతి ఉండాలి కదా, తెలుసుకోవాలి కదా, ఎవరేం మాట్లాడారో ఎవరేం చేశారో తెలుసుకోవాలి కదా నువ్వు అడుగుతా ఉన్నా. ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒక్కసారికి ఆయన ఇంటికి పంపించారు, అది గుర్తుపెట్టుకోవాలి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మాట్లాడితే మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బెదిరిస్తూ ఉన్నారు. ఎన్నో మేము అన్ని గమనిస్తూ ఉన్నాం. వాళ్ళు రాస్తారు అంటారు మైకుల్లో, వైఎస్ఆర్ పార్టీ సంగతి చూస్తాం, కార్యకర్తల సంగతి చూస్తాం అంటాడు. ఆయన అంట ఒక పుస్తకం పెట్టుకున్నాడంట, ఆ పుస్తకంలో రాసుకుంటున్నాడంట. నాకు పుస్తకం మళ్ళీ అని చెప్పా, నాకు పుస్తకం అవసరం లే, నాకు మైండ్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకొని కూడా తెలియజేసుకుంటా.
గతంలో గతంలో పానీలు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా క్షమించాం. దానికి కూడా మంచితనానికి కూడా హద్దు ఉంది. హద్దు దాటారు, గుర్తు పెట్టుకోవడానికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నా, మంచిది. మరి మరి ఇంకోటి చెప్తాడు, భూ కబ్జాలు చేశాడంట. ఎక్కడైనా ఒకటి మీ తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు కదా, ఒక మనిషిని తీసుకొచ్చి ఈ భూ కబ్జా చేశాడు చెప్పండి అయ్యా, పలానా వ్యక్తి మా అబ్బాయో నువ్వు చెప్పండి, ఎదుర్కొని దమ్ముంటే నువ్వు మగాడే అయితే ఎదుర్కొన్నా మాట్లాడు. సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా నీ పత్రికలు అని చెప్పి ఇష్టం ఉంటే మాట్లాడతావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క మనిషిని తీసుకొచ్చి ఇక్కడ ఒంగోలు భూ కబ్జా చేశాడని చెప్పి ఒక్క ఒక్క మనిషిని తీసుకొచ్చి సమాధానం చెప్పండి. ఏం మాట్లాడతావు? నీకు సిగ్గుతనం ఉందా? మానవత్వం ఉందా? ఒక మంచితనం ఉందా? ఏం మాట్లాడతావు? ఇది మంచి పద్ధతి కాదు. నేను ఆరు సార్లు, ఇది ఏడోసారి పోటీ చేస్తున్నా, ఐదు సార్లు గెలిచాక ఏడోసారి. అందువల్ల చాలా మంది నా మీద పోటీ చేశారు. ఎవరు కూడా ఇట్లాంటి సిగ్గుమాల పోటీ చేసిన వాళ్ళు కూడా ఎవరు కూడా ఇట్లాంటి సిగ్గుమాల మాటలు కానీ అబద్ధాలు కానీ మాట్లాడిన వాళ్ళు కాదు. ఇది నోరు తెరిస్తే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం, ప్రతి వాడిని బూతులు తిట్టడం ఇష్టం. నేను అడుగుతా ఉన్నా, ఏమయ్యా నువ్వు ఏం చేస్తావయ్యా ప్రజలకి? పంతొమ్మిది కేసులున్నాయి నీ మీద. నువ్వు బ్యాంకులో ఎంత ఎగ్గొట్టావో చూపి అన్నా, నేను ఎప్పుడు మాట్లాడినా? నీ వ్యక్తిగత వ్యక్తిగత విషయం అని చెప్పి ఎప్పుడు మాట్లాడినా? బ్యాంకులు ఎక్కువ కొట్టేవాడు నువ్వు ప్రజలు ఏం నమ్ముతున్నావు? నువ్వేం చేస్తావయ్యా నువ్వు? చిన్న చిన్న బ్యాంకుల్లో చిన్న చిన్న వాళ్ళు అప్పులు తీసుకుంటే బ్యాంకు వాళ్ళు వచ్చి గొడవ చేస్తారు. మీ ప్రభు ఇతను చేసినటువంటి యాభై వంద వందల వంద కోట్ల పైనే అప్పులు తీసుకొని బ్యాంకులో ఎగ్గొట్టినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వా మాట్లాడే నా గురించి అని కూడా తెలియజేసుకుంటావు. మీ వాళ్ళ దగ్గరే అప్పులు తీసుకొని ఎగ్గొట్టి నువ్వు ఆస్తులు రాజమండ్రిలో ఆస్తులు సంపాదించుకున్న సంగతి నాకు తెలీదా? అందరికి తెలియకపోవచ్చు. నీవు అప్పులు చేసి ఆస్తులు తీసుకొచ్చి ఆస్తులు దాచిపెట్టుకొని ఈ రోజు నాటకాలు వేస్తా ఉన్నావు. మొత్తం నీ ఆస్తులు ఏ నువ్వు అప్పులు తీసుకున్నాడు, అప్పులకి ఈ తెలియలేదా, తీసుకున్నాడికి ఈ ఇచ్చే బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. నువ్వా మాట్లాడేది నన్ను? ముందులో నేను తీసుకున్నాడు అప్పులు కట్టవయ్యా, తర్వాత మాట్లాడదాం. ప్రజలు మోసం చేసి బెదిరి వాళ్ళ అప్పులు ఇంటికి పోయి అప్పులు అడిగితే బెదిరిస్తావా? చెప్తా, రేపు గవర్నమెంట్ రాని చెప్తా నీ సంగతి. ఏదనుకుంటున్నావు?
మంచి పద్ధతి కాదు. నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఒక జోలికి రాలా, కానీ నువ్వు చాలా ఎక్కువ చేసావు, అది గుర్తుపెట్టుకొని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు నీ క్యాండిడేట్ సంగతి తెలుసుకొని మాట్లాడాలి. నేను ఒంగోలు ప్రజల ముందర మాట్లాడుతున్నా, తెలుసుకో నీ నీ క్యాండిడేట్ గురించి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇష్టం వచ్చి మాట్లాడితే మంచి పద్ధతి కాదు. రేపు వచ్చేది ఒకటే చెప్తా ఉన్నా, మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగితే నేను ఎవరిని పిలవలా, హాస్పిటల్ పోయేటట్టుకి మన వాళ్ళందరూ వచ్చారు. అది చాలు నాకు, అది చాలు. జీవితానికి అంతకంటే జీవితానికి అంతకంటే సంతోషమైనది ఏముండదు. నా కోసం మీరందరూ అర్ధరాత్రి పూట వచ్చారంటే అంతకంటే ఏం కావాలి నాకు? మరి ఏదైనా ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరి సలహాతోటి, మీ అందరి దయతోటి రేపు ఆరోసారి గెలిస్తే మీ అందరి నా కుటుంబం ఇది, నా కుటుంబంలాగా చూసుకుంటాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అప్పుడప్పుడు మా భార్య అంటూ అంటుంటది, ఏమి అది ఎప్పుడు ప్రజలదేనా మమ్మల్ని గమనించవాలంటుంది. నా జీవితం ఇంకా మీతోటే ముడిపడిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ కూడా మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఒంగోలు ప్రజలు ఆదరిస్తారనే నమ్మకంతో మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా. నేను నేనన్నా ఎప్పుడన్నా ఇది అవుతాను, కానీ మా వాడు చాలా మంచివాడు, గుర్తుపెట్టుకోండి. కావాలని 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 బంకుల దగ్గర అసత్య ప్రచారం చేసి మంచిగా ఉండే వాళ్ళని మమ్మల్ని రెచ్చగొట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ఇది మంచి పద్ధతి కాదు. మా కుటుంబం ఇచ్చే కుటుంబమే కానీ తీసుకునే కుటుంబం కాదని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా టైం అయిపోతుంది, టైం అయిపోయింది కాబట్టి మళ్ళా కేసులు పెడతారు, రెడీగా ఉంటారు కేసులు పెట్టేదానికి. మీరందరూ కూడా దయచేసి ఎల్లుండి ఎలక్షన్స్ లో మీరందరూ కూడా మీరు చూశారు, వాళ్ళు వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి తిరుగుతున్నారు. మీరు నా కోసం ఎల్లుండి నా కోసం కష్టపడండి.
మరి మీ కష్టాన్ని నేను ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు మీకోసమే కష్టపడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటైతే చెప్తా ఉన్నా, వాళ్ళ బూతుల దగ్గర డిస్టర్బ్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మనం అందరం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేసుకున్నా. సిద్ధమా? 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 మీరందరూ కూడా మీ అందరి ఆశీస్సులు ఆరోసారి గెలిస్తే తప్పకుండా మీ రుణం తెచ్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, సమయం అయిపోయింది కాబట్టి మనం ఎల్లుండి ఎలక్షన్కి సిద్ధంగా ఉందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై జగన్, జై జగన్, జై జగన్.